నమస్తే, welcome to hit TV. నేను మౌనిక. ప్రస్తుతం మనతో homeopathy specialist dr ravikumar mamidi గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అండి. ఫైన్ అండి. కొన్ని ఇబ్బంది అవుతాయి.
ఇప్పుడు చాలా కేసెస్ చూసుకున్నట్లయితే సార్, ఇప్పుడిప్పుడు అంటే దాదాపు ఇప్పటి జనరేషన్లో కొంచెం మెడిసిన్ దానికి వచ్చింది, దాని నుంచి బయటపడే అవకాశాలు ఉన్నాయి. బట్ ఇంతకు ముందు అయితే చాలా ట్రీట్మెంట్స్ చేసుకొని, ఏ chemotherapy చేసుకొని, అసలు ఈ ట్రీట్మెంట్ అనేది నాకు వద్దు, నేను భరించలేకపోతున్నా అని చాలామంది సఫర్ అయిన వాళ్ళు ఉన్నారు. సో అలాంటి సిచ్యువేషన్స్లో మరి ఎందుకు ఇప్పుడు homeopathy treatment అనేది ఎందుకు వాళ్ళకి తెలియట్లేదు?
అంటే మెయిన్ ఏంటంటేనండి, ఒకప్పుడు మీరు అన్నట్టుగా ఇంతకుముందు కాలంలో హోమియోపతి అవేర్నెస్ చాలా తక్కువ ఉండేదండి. అంటే లిమిటెడ్ పీపుల్స్ మాత్రమే వాడేవాళ్ళు.
ఓకే
అంటే అవగాహన చాలా తక్కువ. అంటే హోమియోపతి అంటే కొంచెం స్లోగా పనిచేస్తుంది, అంటే క్రానిక్ డిసీజ్ చేసుకుంటుంది, అంటే మళ్ళీ సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా వస్తాయేమో, మళ్ళీ కొంతమందిలో ఏంటంటే ఒక అపోహ, అంటే పెరిగి తగ్గుతుంది అన్నట్టు కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని చాలా అపోహలు ఉన్నాయండి.
ఓకే ఓకే
అది ఇంతకుముందు కాలంలో అలా ఉండేది. ఈ మధ్య కాలంలో ఒక 5-10 సంవత్సరాల నుంచి చూసినట్లయితే కనుక ప్రతి ఇంట్లో హోమియోపతి వాడే వాళ్ళు ఉన్నారండి ఈ మధ్య కాలంలో.
ఓకే.
ఎందుకంటే అందరికి అవేర్నెస్ పెరిగిపోయింది. ఎందుకంటే అనేక రకాల ఏ మెడిసిన్స్ వాడినా సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి. అంటే ఇప్పుడున్న ఫుడ్డే కల్తీ అయిపోయింది. మనం తీసుకునే ఆహార పదార్థాలే కల్తీ ఉన్నాయండి. ఏది కూడా మనకు న్యాచురల్గా అని లేదు.
అవును, దొరకట్లేదు.
కనీసం మనం ఆవాలు తీసుకున్నా, జీలకర్ర తీసుకున్నా, కనీసం అల్లం తీసుకున్నా, ఏదైనా మన ఫుడ్లో తినే ఐటమ్ ఏది తీసుకున్నా కూడా కల్తీ ఎక్కువగా.
అవును
అలాంటప్పుడే మనకు అనేక రకాల వ్యాధులు స్టార్ట్ అవుతున్నాయి.
అవును.
దానివల్లనే మళ్ళీ ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడామనుకోండి, మళ్ళీ ఇంకా సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువగా ఉంటాయి.
ఓకే
కాబట్టి న్యాచురల్గా తగ్గాలి అనుకుంటే హోమియోపతి అనేది the first option అండి ఈ మధ్య కాలంలో. అంటే చాలామంది కూడా ఒకప్పుడు అన్నీ వాడాక విసుగు చెందాక అలాగే లేదు ఇక వేరే ఆల్టర్నేట్ అన్నట్టు మీరు అన్నట్టు అలా వచ్చేవాళ్ళు.
ఓకే. సరే చూద్దాం ఈ మెడిసిన్ కూడా అని.
కానీ ఈ మధ్య కాలంలో చూసినట్లయితే కనుక డైరెక్ట్ హోమియోపతికి వస్తున్నారండి. సార్ మాకు cancer ఉన్నా కూడా భయపడట్లేరు. హోమియోపతికి మనం ఫస్ట్ గ్రేడ్, సెకండ్ గ్రేడ్ మన క్యాన్సర్స్ ఉన్న వాళ్ళు చాలామంది ట్రీట్మెంట్ ఇచ్చామండి వాళ్ళకు.
ఇప్పుడు ఫస్ట్ గ్రేడ్, సెకండ్ గ్రేడ్ ఉన్న, థర్డ్ గ్రేడ్ ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు నార్మల్గా మన హాస్పిటల్స్లో అయితేనేమో కష్టం అండి, ట్రీట్మెంట్ ఉంటుంది 1 year 6 months maybe అని చెప్తారు.
అవునండి, అవునండి, అవును.
సో ఇప్పుడు ఇక్కడ హోమియోపతిలో ఈ cancer వచ్చిన పేషెంట్స్కి అంటే గ్యారంటీ ఉంటుందా, బ్రతకొచ్చా ఈ మెడిసిన్తో?
అంటే అవునండి, 100% వాళ్ళకు. అంటే ఇంతకాలం అనేది మనం కూడా ఫోర్త్ స్టేజ్లో ఉందనుకోండి, వాళ్ళకు 6 months 1 year చెప్పిన వాళ్ళకు పేషెంట్స్ కూడా ఆఫ్టర్ మన ట్రీట్మెంట్ తీసుకున్నాక 8 years 10 years వరకు వాళ్ళు బతికిన ఒక పేషెంట్స్ కూడా ఉన్నారండి.
ఓకే ఓకే.
అంటే మనం ఇంత ప్రాక్టీస్ చేసి హోమియోపతిలో ఒక 20 సంవత్సరాలు అవుతుంది. అంటే మనకు 5 సంవత్సరాల నుంచి లాస్ట్ 15 years నుంచి కూడా cancer కేసెస్ చూసామండి. అందులో మ్యాక్సిమం కేసెస్ కూడా రిజల్ట్ ఉన్న వాళ్ళు ఉన్నారు. అంటే కొంతమందికి క్యాన్సర్స్ ఉన్నప్పుడు ఏమవుతుంది, వాళ్ళు సన్నగా అయిపోతుంటారు, ఆటోమేటిక్గా వెయిట్ లాస్ అయిపోతుంటారు, వాళ్ళకు ఎనర్జీ అనేది ఉండదు. వాళ్ళు ఎందుకంటే వాళ్ళు తినలేరు.
కొంచెం తినేసరికి ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు కొలన్ cancer ఉంటుందండి. కొలన్ cancer ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళకి ఎలాంటి ఫుడ్ తీసుకున్నా కూడా మోషన్కి వెళ్ళలేరు, మొత్తం స్ట్రక్ అయిపోతుంది పేగుల దగ్గర.
ఓకే.
పేగుల దగ్గర స్ట్రక్ అయిపోయి మోషన్ రాకపోయేసరికి వాళ్ళు ఏది తిన్నా కూడా వాళ్ళ విపరీతమైన కడుపు మంట, కడుపు నొప్పి, విపరీతంగా ప్రాబ్లమ్స్ ఉంటాయి వాళ్ళకు. అలాంటి వాళ్ళు కూడా మనకు సన్నగా అయిపోయి వాళ్ళు తినలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు కూడా మన మెడిసిన్స్ వాడాక కొంచెం వాళ్ళకు ఆకలి పెరిగి డైజెషన్ అయ్యి కొంచెం cancer అక్కడ తగ్గేసరికి, అక్కడ వాపు తగ్గేసరికి, సెల్స్ కొత్త సెల్స్ గ్రోత్ అయ్యేసరికి అప్పుడు మోషన్ కొంచెం ఫ్రీగా వెళ్ళి అంటే వాళ్ళ లైఫ్ అంటే యాక్టివిటీస్ పెరుగుతాయి. అంటే నీరసం కాకుండా అలా కాకుండా కొంచెం యాక్టివిటీస్ పెరిగి వాళ్ళ కొంచెం అది cancer కణాలు అనేవి సబ్సైడ్ అయిపోతుంటాయి. కాబట్టి మేజర్గా ఏంటంటే మనకు హోమియోపతిలో ఏంటంటే మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ కణజాలాల నుంచి మన డిఎన్ఏ నుంచి మనకు కణజాలాల నుంచి సెల్స్ రిలీజ్ అవుతుంటాయి. ఆ కణజాలాలకు ఎఫెక్ట్ కాకుండా ఆ కణాల నుంచి మొత్తం వచ్చే సెల్స్ అనేటివి యాక్టివ్గా ఉండేలాగా మళ్ళీ కొత్త కణాలు ఉత్పత్తి అయ్యే విధంగా మనము సెల్ థెరపీ ద్వారా మనం ట్రీట్మెంట్ ఇస్తామండి. ఇప్పుడు హోమియోపతిలో కూడా బయట 10 రకాల ట్రీట్మెంట్ ఇస్తారండి. అంటే ఒక డాక్టర్ ఒకలా ఇవ్వరండి.
ఓకే.
ఇప్పుడు మనకు చేంజెస్ ఉంటాయండి.
అంటే దీంట్లో కూడా చేంజెస్ ఉంటాయా సార్?
ఇప్పుడు మనకు ఇప్పుడు ఇంగ్లీష్ మెడిసిన్స్ ఉందనుకోండి, జ్వరం వచ్చింది అందరికీ, అందరి జ్వరం వస్తే ఏమి ఇస్తాము?
ఓకే.
పారాసెటమాల్ ఇస్తాము. ఇప్పుడు మీకు జ్వరం వచ్చినా నాకు జ్వరం ఎవరికి వచ్చినా పారాసెటమాలే. కానీ హోమియోపతిలో అలా ఉండదండి. ఇప్పుడు మీకు వేరే మందు ఉంటుంది, నాకు వేరే మందు ఉంటుంది, ఇద్దరికి పర్సన్ బట్టి ఉంటుందండి.
ఓకే. అంటే ఆ పర్సన్కి బట్టి ఉంటుందా? ఓకే.
ఇప్పుడు జ్వరం అందరికి నలుగురికి జ్వరం ఉన్నా కూడా నలుగురికి వేరే మెడిసిన్స్. అంటే డిఫరెన్స్ ఎక్కడ అవుద్ది? వాళ్ళ యొక్క ఆలోచన బట్టి, వాళ్ళ యొక్క పాస్ట్ హిస్టరీ బట్టి, వాళ్ళ ప్రజెంట్ హిస్టరీ బట్టి, దాన్ని బేస్ చేసుకొని వాళ్ళ ఆలోచనను బేస్ చేసుకొని మెడిసిన్ ఇస్తామండి. అంటే ప్రతి మనిషి ఒక ఆలోచనలో ఉండడు. ప్రతి మనిషిలో డిఫరెంట్ డిఫరెంట్ థాట్స్ ఉంటాయి, ఆలోచనలు వేరే ఉంటాయి, వాళ్ళ క్యారెక్టర్ వేరే ఉంటుంది, వాళ్ళ మనస్తత్వాలు వేరే ఉంటాయి. అది బేస్ చేసుకొని మనం ట్రీట్మెంట్ ఇస్తాం. కాబట్టి మనం దీన్ని సెల్ థెరపీ అంటామండి. కాబట్టి మనము ఈ సెల్ థెరపీ ద్వారా మనం ట్రీట్మెంట్ ఇస్తే క్యాన్సర్స్కు లోపల ఉన్న అబ్నార్మల్ సెల్స్, cancer సెల్స్ అనేటివి తగ్గిపోయి నార్మల్ సెల్స్ అనేటివి డెవలప్ అవుతాయి. దానివల్ల మ్యాక్సిమం కేసెస్లలో వాళ్ళకు 90% వరకు హ్యాపీగా యాక్టివ్ లైఫ్ లీడ్ చేయొచ్చండి. ఇప్పుడు గ్రేడ్ 1, గ్రేడ్ 2 స్టేజ్లో ఉన్న వాళ్ళకి అవసరం లేదండి. స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళకు ఎలాంటి కీమో అవసరం లేదు, ఎలాంటి రేడియేషన్ అవసరం లేదండి. డైరెక్ట్ మనం మెడిసిన్స్ వాడచ్చు, వాళ్ళ రెసిస్టెన్స్ పెంచుకోవచ్చు, వాళ్ళ ఇమ్యూనిటీ లెవెల్స్ని పెంచుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు మనం రేడియేషన్, కీమో వాడామనుకోండి, వాళ్ళ ఇమ్యూనిటీ డౌన్ అయిపోద్ది. డౌన్ అయిపోయి ఇంకా ప్రాబ్లం పెరిగిపోతుంది.
ఓకే.
కొంతమంది ఇంకా 2-3 సంవత్సరాలు బతికే వాళ్ళు కూడా 6 నెలలకే ఆ భయంతో ఆ మందులు వాడి సైడ్ ఎఫెక్ట్స్ వల్ల 6 నెలలకే పోయే వాళ్ళు కూడా ఉంటారండి.
భయం.
కాబట్టి కొంచెం మనకి ఏంటంటే వాళ్ళకు మంచి ఫుడ్ తీసుకుంటూ అలాంటి జాగ్రత్తలు పడుకుంటూ ఉంటే ఇబ్బంది ఉండదు. ఎందుకంటే రానున్న ఇప్పుడున్న లేడీస్లలో తీసుకున్నంటే విపరీతమైన హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
అవునండి.
కాబట్టి కొంచెం cancer కి ఏంటంటే మంచి డైట్ మెయింటైన్ చేసుకుంటూ మంచి ఫుడ్ తీసుకుంటూ ఎక్కువగా ఎక్సర్సైజ్, యోగా, వాకింగ్ ఇలా డైలీ యాక్టివిటీస్ ఏదన్నా చేసుకుంటూ ఉంటే మనకు రెసిస్టెన్స్ పెరుగుతుంది, ఇమ్యూనిటీ పెరుగుతుంది.
మెయిన్ ఇప్పుడు ఇది cancer రాకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలంటే?
ఇప్పుడు మెయిన్ మీరు అన్నట్టు అది మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే cancer వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ కన్నా రాకుండా చూసుకోవడానికనే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రివెన్షన్ అనేది ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు ఈ మధ్యకాలంలో cancer రాకుండా ఉండాలి అంటే మనం ఫస్ట్ చేయాల్సింది ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అంటాం. ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అంటే కంపల్సరీ మనము ఒక వారంలో 4 రోజులు కానీ 3 రోజులు కానీ మొత్తం ఫాస్టింగ్ ఉండాలి. ఓన్లీ లిక్విడ్ డైట్ తీసుకోవాలి. లిక్విడ్ డైట్ తీసుకుంటూ మంచి హెల్తీ ఫుడ్ తీసుకుంటూ, అంటే కంటిన్యూస్గా ఇప్పుడు మార్నింగ్ ఆఫ్టర్నూన్ రైస్ తగ్గించేయాలి. రైస్ తగ్గించేసి వీలైనంత వరకు ఎక్కువగా మనకు చపాతీ కానీ పుల్కలు కానీ లేకుంటే జొన్న రొట్టెలు కానీ లేకుంటే ఈజీగా డైజెషన్ అయ్యే ఫుడ్ తీసుకుంటూ ఉండాలి. రెసిస్టెన్స్ పెంచుకుంటే. ఇప్పుడు రైస్ తీసుకున్నాం అనుకోండి, కార్బోహైడ్రేట్స్, ఆ కార్బోహైడ్రేట్స్ 60% ఉన్నప్పుడు ఆ రక్తంలో గ్లూకోజ్ అనేది పెరిగిపోతుంటుంది. ఆ గ్లూకోజ్ వల్ల కూడా మనకు DNA structure damage అయిపోయి అక్కడ సెల్స్ అనేటివి అబ్నార్మల్గా ఫామ్ అవుతాయి. ఆ సెల్స్ అబ్నార్మల్గా ఫామ్ అయినప్పుడు అక్కడ మళ్ళీ cancer కణాలు ఉత్పత్తి అయ్యే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
కాబట్టి మనకు 100% ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అనేది చేసుకుంటూ ఉండాలి. మెయిన్గా స్వీట్స్ అనేటివి తగ్గించాలి. ఇంకా పచ్చళ్ళు, ఊరగాయ పికిల్స్ అంటాం కానీ ఎక్కువగా మన నిలువ ఉన్న పచ్చళ్ళు ఎక్కువగా ఉప్పు ఉంటుంది కాబట్టి అది తగ్గించేయాలి. వీలైనంత వరకు ఉడకబెట్టిన కూరగాయలు ఎక్కువ తీసుకోవాలండి. ఫ్రై ఐటమ్స్ కాకుండా మనము కుక్కర్లో వండిన కూరగాయలు ఏమైనా తీసుకోవచ్చు. ఎందుకంటే దానివల్ల మనకు ఎక్కువగా అనర్థాలు ఉండవు. ఇప్పుడు ఆయిల్ కూడా మనము అలాంటి కూరలలో కొంచెం ఎక్కువ వాడినా ఇబ్బంది లేదండి. కానీ fry items, deep fry items అనేది ఎక్కువ లేకుండా చూసుకోవాలి. మనం ముందు జాగ్రత్త కోసం ఇలాంటి ఎక్కువగా మనం డైట్ పాటించుకుంటూ మనకు ఎక్కువ జ్యూసెస్ కానీ ఫ్రూట్స్ కానీ ఎక్కువ తిని మన హెల్దీగా మన బాడీని మనం చూసుకుంటే cancer నుంచి బయటపడవచ్చు.
అంటే ఫ్రూట్స్లో పలానా ఫ్రూట్ తింటే ఈ సమస్య నుంచి తప్పించుకోవచ్చు అనే ఫ్రూట్స్ ఏమైనా ఉన్నాయా సార్ దీనికి?
మెయిన్ అంటే ఎక్కువ మంది cancer కు మంచి ఫ్రూట్ అంటే స్ట్రాబెర్రీ అని చెప్పొచ్చండి. స్ట్రాబెర్రీ తీసుకుంటే మ్యాక్సిమం కేసెస్లలో మనం ఆల్రెడీ ఇటలీలో ఎక్కడో మన అదర్ కంట్రీస్లో చాలా ప్రూవ్ అయిందండి అది. ఎందుకంటే స్ట్రాబెర్రీ తీసుకుంటే దానివల్ల మనము cancer కణాలన్నీ తగ్గే అవకాశాలు ఉంటాయి స్ట్రాబెర్రీ వల్ల. ఇంకోటి ఏంటి, వీట్ గ్రాస్ జ్యూస్ అంటాం. వీట్ గ్రాస్ వల్ల జ్యూస్ అప్పుడు మన బయట పొడులు దొరుకుతున్నాయండి, వీట్ గ్రాస్ పౌడర్స్ దొరుకుతున్నాయి. అది మార్నింగ్ ఒక గ్లాస్ ఓ 2 చెంచాలు ఒక వేడి నీళ్ళలో వేసుకొని తాగితే, కాగబెట్టుకొని తాగితే చాలా బెటర్ ఉంటుందండి. అది వీట్ గ్రాస్ జ్యూస్ వల్ల మనకు అనేక రకాల ఫలితాలు లభిస్తాయి. మన స్కిన్ ఎలర్జీస్ తగ్గుతాయి, cancer కణాలు తగ్గుతాయి, మన ఇమ్యూనిటీ పెరుగుతుంది. అనేక రకాల కూడా ఈ వీట్ గ్రాస్ జ్యూస్ చాలా ఉపయోగపడుతుంది.
ఇంకొకటి ఏంటంటే మన అనాస అంటామండి, అనాసకాయ అంటాం. అంటే మనం ఎక్కువ బిర్యానీలో ఫ్లవర్స్ టైప్ ఉంటుందండి, బిర్యానీ పైన వేస్తాం చూడండి, అది కూడా చాలా ఉపయోగపడుతుందండి క్యాన్సర్స్ రాకుండా.
ఓకే.
కాబట్టి కొన్ని రకాల ఫ్రూట్స్, అన్ని రకాల ఫ్రూట్స్ మంచివి అండి. ప్రతి ఫ్రూట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ కొన్ని రకాల ఫ్రూట్స్ అనేటివి మనం వాటి మన డిసీజ్ పరంగా చూసుకుంటూ వెళ్తే సరిపోతుంది.
ఓకే సార్, ఇప్పుడు గ్రీన్ టీ తాగడం వల్ల కూడా ఇలాంటి వ్యాధులు రాకుండా ఉండే ఛాన్సెస్ ఉన్నాయని వింటున్నా, ఇది నిజమేనా?
అంటే ఇప్పుడు గ్రీన్ టీ అనేది అంటే మనకు రెసిస్టెన్స్ పెరుగుతుంది, దాంట్లో కూడా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, హెల్త్ఫుల్గా ఉంటుంది. కానీ గ్రీన్ టీ అనేది ఎక్కువగా కొంచెం మంది వెయిట్ లాస్ అనేది ఎక్కువగా ఉంటుందండి. ఇప్పుడు మనం చాలామంది చూస్తుంటే గ్రీన్ టీ ఎవరు ఎక్కువ తాగుతారంటే వెయిట్ ఉన్న వాళ్ళలో మన వెయిట్ తగ్గాలి అన్న ఆలోచనలో ఉన్న వాళ్ళు గ్రీన్ టీ తాగుతారు. కొంచెం హెల్త్ పరంగా కూడా తాగుతారు. కానీ కొంతమందికి గ్రీన్ టీ తాగడం వల్ల కూడా గ్యాస్ ఫామ్ అయ్యే అవకాశాలు ఉంటాయండి, పడదు కొంతమందికి.
Okay
ఇప్పుడు యాపిల్ సైడర్ వెనిగర్ ఉందండి, యాపిల్ సైడర్ వెనిగర్ చాలా మంచిది. యాపిల్ సైడర్ వెనిగర్ వెయిట్ తగ్గడానికి చాలా బాగా పనిచేస్తుంది. మనము ఆ ఫుడ్ తినే ముందు ఒక గంట ముందు ఒక గ్లాస్లో యాపిల్ సైడర్ వెనిగర్ ఒక స్పూన్ తాగితే చాలా మటుకు వెయిట్ రిడక్షన్ ఉంటుంది.
okay
కానీ మళ్ళీ అసలు దానికన్నా మంచి మెడిసిన్ ఉండదండి యాపిల్ సైడర్ వెనిగర్. అది పడ్డ వాళ్ళకు ఎక్సలెంట్. ఇక పడని వాళ్ళు కూడా ఉంటారండి.
okay
ఇప్పుడు పడని వాళ్ళకి ఎలాంటి సిమ్టమ్స్ వస్తాయి? ఇప్పుడు మీరు అన్నట్టు గ్రీన్ టీ తాగిన వాళ్ళు, కొంచెం యాపిల్ సైడర్ వెనిగర్ తాగిన వాళ్ళు పడనప్పుడు విపరీతమైన కడుపులో మంట, అనేది కడుపంతా పట్టేసినట్టుగా టైట్గా ఉండడం, కొంత వామిటింగ్ సెన్సేషన్ రావడము, ఇలాంటి కొన్ని లక్షణాలు బయటపడతాయి. అలాంటి వాళ్ళు యాపిల్ సైడర్ వెనిగర్ మానేస్తే బెటర్.
okay
కొంతమంది పడ్డ వాళ్ళకి మాత్రం దానివల్ల ఎక్సలెంట్ ఫలితాలు ఉంటాయండి. అలా అంటే ఇప్పుడు కొంతమందికి పడుతుంది, కొంతమందికి పడదు. ఇప్పుడు మనకు వీట్ గ్రాస్ జ్యూస్ ఉందనుకోండి, అది అందరికి పడే అవకాశాలు ఉంటాయి, దానికి రియాక్షన్స్ ఏమి ఉండవు కాబట్టి అది ఎవరైనా తాగొచ్చు.
okay.
ఇప్పుడు ఇందులో మనం కొంతమందిలో ఏంటంటే గ్రీన్ టీ అనేది కూడా ఈ మధ్యకాలంలో ఇప్పుడు నార్మల్ టీ ఉందండి, నార్మల్ టీలో షుగర్ కలుపుకొని తాగితే దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువగా ఉంటాయి. అంటే మనకు ఎక్కువ గ్లూకోజ్ పెరుగుతుంటుంది కాబట్టి ఎక్కువ అవాయిడ్ చేయమంటారు, గ్యాస్ ఫామ్ అవుతుంది. ఎందుకంటే కెఫిన్ వల్ల కూడా మనకు కెఫిన్ ఉంటుంది కదా టీలో, ఆ కెఫిన్ తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే అది మన రక్తంలో ఉన్న ఐరన్ని, కాల్షియంని బయటకు పంపించేస్తుంది. దానివల్ల మన బాడీ వీక్నెస్ అయిపోతుంది, హీమోగ్లోబిన్ అనేది తగ్గుతుంది. అందుకోసమే టీ తాగిన వాళ్ళలో ఏంటంటే కొంతమందిలో ఎనర్జీ తగ్గుతుంటుంది, నీరసం ఉంటుంటారు, అలాంటి మన కాల్షియం తగ్గుతుంటుంది, పెయిన్స్ కూడా వస్తుంటాయి టీ తాగిన వాళ్ళలో. కాబట్టి టీ కూడా మనం అవాయిడ్ చేయమంటాం. టీ ప్లేస్లో మీరు బెటర్గా మీరు అన్నట్టు గ్రీన్ టీ కొంతవరకు ఉపయోగపడుతుంది. లేకుంటే కొంచెము మనము గోరువెచ్చని నీళ్ళలో ఒక జీలకర్ర కానీ అల్లం కానీ లైట్గా దాల్చిన చెక్క వేసి మరగబెట్టిన వాటర్ తాగితే కూడా ఇంకా బెటర్గా ఉంటుందండి.